యేసుక్రీస్తు పరిశుద్ధనామంలో మీ అందరికీ నా వందనములు. సహోదరి సహోదరులారా, సాంసోను వ్యభిచారి కాదు అంటున్నారు. అయితే సాంసోను వ్యభిచారి అని నేను లేఖనాల ద్వారా, పరిశుద్ధ గ్రంథం ద్వారా నిరూపిస్తా. అయితే చాలామంది పరిశుద్ధ గ్రంథము జ్ఞానవంతులైన మీరు సరిగా చదవకయు లేకపోతే సరైన వివేచన లేకయు మాట్లాడుచూ ఉన్నారు. పెద్దలు జ్ఞానవంతులైన మీరు మాకు జ్ఞానం బోధించవలసింది పోయి మీరే జ్ఞానం తప్పి మాట్లాడుతున్నారు. జ్ఞానులారా, పెద్దలారా, నేను మీకంటే అనుభవం నాకు లేదు, మీకంటే నేను ఎందులోని యోగ్యత కలవాడిని కాదు, మీకున్న జ్ఞానము నాకు లేదు. అయినా కానీ దేవుడు నాకు బయలుపరిచినవి మీకు చెప్తాను. మీరు చేసే పని ఎలా ఉందంటే కంచె చేను మేసినట్టుంది. ఎలా ఉంటుందంట? దేవుని గ్రంథం బోధించే సేవకులే దేవుని గ్రంథాన్ని మింగివేస్తున్నారు, దేవుని వాక్యాన్ని త్రొక్కి వేస్తున్నారు. అయితే మనము ఎప్పుడు మన కంచె మనము కట్టుకోవాలి తప్ప మన కంచె మనము పీకు వేసుకోకూడదు. అయితే సాంసోను వ్యభిచారి అని లేఖనం ద్వారా మనము తెలుసుకుంటున్నాం కాబట్టి మనము పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్దాం. సాంసోను జీవితంలో ముగ్గురు స్త్రీలు మనకు కనబడతారు. మనము పరిశుద్ధ గ్రంథంలోకి వెళ్దాం. న్యాయాధిపతులు పదహారో అధ్యాయము మొదటి వచనం. తర్వాత సాంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతను చూచి ఆమె యొద్ద చేరెను. ఇది ఎప్పుడు జరిగింది? సాంసోను భార్య చనిపోయిన తర్వాత. అంటే సాంసోను భార్య మొదటి స్త్రీ, అవునా? అయితే రెండవ స్త్రీ ఎవరంటే తర్వాత సాంసోను గాజా పట్టణానికి వెళ్ళినాడు. గాజాకు వెళ్ళి వేశ్యనొకతను చూచి ఆమె యొద్ద చేరెను. గాజా అనే పట్టణంలో మనకందరికీ తెలిసి ఉంది, ఇజ్రాయెల్ పట్టణము గాజా మీద దాడి చేస్తుంది అని. ఈ గాజా పట్టణానికి సాంసోను వెళ్ళి ఒక స్త్రీని చూసి ఆమె యొద్దకు చేరినాడు. గాజా ప్రజలు, గాజా పెద్దలు అక్కడికి చేరుకొని సాంసోను అక్కడికి వచ్చానని గాజా వారికి తెలిసినప్పుడు వారు మాట పెట్టి రేపు తెల్లవారుజామున అతన్ని చంపుదామనుకున్నారు. ఎవరు? గాజావాసులు కదా. గాజావాసులు చంపుదామనుకొని రాత్రంతయు పొంచి ఉండిరి.
ఇక్కడ రెండవ స్త్రీ ఎవరంటే గాజా పట్టణము స్త్రీ. ఇక్కడ దెలీలా కాదు, మరి మీరు జాగ్రత్తగా గమనించాలి. గాజా పట్టణం స్త్రీ ఇక్కడ ఉంది. ఈ స్త్రీతో మధ్యరాత్రి వరకు పడుకున్నాడు సాంసోను. మధ్యరాత్రి వరకు పడుకొని మధ్యరాత్రి లేచి గడప కమ్మలు పెరుక్కొని పోయి ఎక్కడ పోయినాడు? సాంసోను మధ్యరాత్రి వరకు పండుకొని లేచి పట్టణపు తలుపులను వాటి రెండు ద్వారబంధులను పట్టుకొని అడ్డకర్రతోటి ఊడబెరికి తన భుజముల భుజముల పెట్టుకొని ఎదురుగానున్న కొండకోనకు వాటిని తీసుకొని పోయెను. సాంసోను జీవితంలో ఈమె రెండవ స్త్రీ. ఈమె దగ్గర మధ్యరాత్రి వరకు పండుకున్నాడు. అయితే తర్వాత ఏం చేసినాడు సాంసోను? తర్వాత పిమ్మట అని ఉంటుంది. ఎక్కడ? నాలుగో వచనంలో చూస్తే పిమ్మట అంటే తర్వాత. ఎక్కడ పోయినాడు? అతను షోరేకు లోయలో ఉన్న దెలీలా స్త్రీ అని మోహింపగా. మొదట భార్య, రెండో రెండవది గాజా పట్టణము స్త్రీ, మూడవది దెలీలా. ఈ దెలీలా యొద్దకు వెళ్ళి ఆమెను మోహింపగా ఫిలిప్స్తీల సర్దారులు, అక్కడ గాజా సర్దారులు, ఇక్కడ ఫిలిప్స్తీల సర్దారులు చూచి ఆమె యొద్దకు వచ్చి దెలీలాతో రాయబారం కుదుర్చుకొని సాంసోన్ను పట్టించినారన్న సంగతి మనకు తెలిసిన విషయమే. అయితే ఇంకా పరిశుద్ధ గ్రంథం లేఖనములు ఇంకా ఏం చెప్తున్నాయి మనము పూర్తిగా లోతుగా పరిశుద్ధ గ్రంథం నుంచి మనము సాంసోను గురించి ఏం చెప్తున్నాయో మనము వివరించుకుందాం. సంఖ్యాకాండము పదైదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది. మీరు నా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకం చేసుకొని మీరు మీ దేవునికి ప్రతిష్ఠితులై ఉండునట్లు మునుపటి వలె కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి వ్యభిచరింపక దాన్ని చూచి యెహోవా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకం చేసుకొని వాటిని అనుసరించుటయే అది మీకు కుచ్చుగా నుండును. అయితే ఇక్కడ ప్రతిష్ఠితమైన జనము అంటున్నాడు కదా. ప్రతిష్ఠితమైన జనము కోరిన వాటిని చూచి వ్యభిచరింపక, కోరిన వాటిని చూచి వ్యభిచరింపొద్దు అంటున్నాడు. ఇక్కడ సాంసోన్ ఏం చేసినాడు? సాంసోను దేవుని కోసం ప్రతిష్ఠితమైన జనం, దేవుని కోసం ప్రతిష్ఠిత చేయబడినవాడు, దేవుని కోసం నాజీరు చేయబడినవాడు. అయితే సాంసోను కన్నులతో చూచి కోరిన వాటిని చూచి వ్యభిచరించి దేవునికి అయిష్టుడిగా అయినాడు. కాబట్టి ఇక్కడ సాంసోను వ్యభిచారి అని లేఖనము సంఖ్యాకాండంలో మనము తెలుసుకోవచ్చు. మరి ఒక లేఖనం ఏం చెప్తుందో తెలుసుకుందాం. రోమా పత్రిక ఏడో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట ఉంటుంది, మనము చదువుకుందాం. కాబట్టి భర్త బ్రతికి ఉండగా ఆమెకు వేరొక పురుషుని చేరిన ఎడల వ్యభిచారి అనబడును గాని భర్త చనిపోయిన ఎడల ఆమె ధర్మశాస్త్రం నుండి విడుదల పొందెను గనుక వేరొక పురుషుని వివాహము చేసుకొనినను వ్యభిచారి కాకపోవును. ఇక్కడ సాంసోను వివాహ వివాహ బంధము నుండి రద్దయినాడు, విముక్తుడైనాడు. కానీ ఇక్కడ సాంసోను చేసిన తప్పేమిటంటే సాంసోనును ఆ స్త్రీని పెళ్లి చేసుకొని ఆమెతో కాపురం చేసి ఉంటే వ్యభిచారి కాకపోవును. అయితే పెళ్లి చేసుకోకుండా ఒక స్త్రీతో కలిసి ఉంటే అది వ్యభిచారమే అవుతుంది. కానీ పెళ్లి చేసుకోకుండా ఆ స్త్రీతో వ్యభిచరించినాడు కాబట్టి ఇక్కడ సాంసోను వ్యభిచారిగా పరిగణించబడతాడు. మనము మరి ఒక లేఖనం చూసుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంటుంది. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. మత్తయి ఐదు ఇరవై ఎనిమిది ఏం చెప్తుంది? ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడని పరిశుద్ధ లేఖనం చెప్తా ఉంది. అయితే మోహపు చూస్తే చూస్తేనే వ్యభిచారం అంటుంటే సాంసోను ఆ స్త్రీని పెళ్లి చేసుకోకుండా ఆమెతో శయనించినాడు కాబట్టి ఈ బా ఈ లేఖనం బట్టి సాంసోను వ్యభిచారి అని పరిగణించబడతాడు. మొదటి కొరింథీయులు ఆరు పద్దెనిమిదిలో ఒక మాట రాయబడి ఉంటుంది. జారత్వమునకు దూరంగా పారిపోవుడి, మనుష్యుడు చేయు ప్రతి పాపము శరీరమునకు తన దేహమునకు వెలుపల ఉన్నవి, కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకే హానికరంగా పాపము చేయుచున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? జారత్వమునకు దూరముగా పారిపోవుడు అన్నాడు. మరి సాంసోను జారత్వమునకు దూరంగా పారిపోయాడా? లేదు సహోదరుడా, సాంసోను జారత్వమునకు దగ్గరైనాడు. అందుకే సాంసోను తన సొంత శరీరానికి హాని చేసుకున్నాడు. దేని వలన? ఒక జారత్వం వలన. అదే సాంసోను వ్యభిచారం చేయబడకపోయి ఉంటే, సాంసోను వ్యభిచారం చేయకుంటే ఇంకా దేవుడు ఎన్నో వందల సంవత్సరాలు బ్రతికించేవాడు. కానీ ఎప్పుడైతే సాంసోను వ్యభిచారము చేసినాడో దేవునికి దూరమైనాడు. కాబట్టి వ్యభిచారం చేస్తా తన సొంత శరీరానికి హాని చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ సాంసోను వ్యభిచారి అని పరిగణింపబడుతున్నాడు. మరి ఒక లేఖనం మనము చదువుకుందాం.
మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట ఉంటుంది. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో మీలో ప్రతి వాడును దేవుణ్ణి ఎరుగక ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘట్టమును ఎట్లు కాపాడుకొనునో కొల ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎ ఎరిగి ఇండుటయే దేవుని చిత్తము. ఇక్కడ ఏమంటున్నాడంట, దేవుని వాక్యం ఏం ఏం చెప్తుందంటే, మీలో ప్రతి వాడు దేవుణ్ణి ఎరగని అన్య జనుల వలె కాక దేవుణ్ణి ఎరిగిన జనుల వలె ఉండాలంట. సాంసోను దేవుణ్ణి ఎరిగిన జనుడైనా కానీ దేవుణ్ణి ఎరగని అన్య జనుల వలె తిరిగాడు కాబట్టి ఇక్కడ సాంసోను దేవునితో ఉండక ఏం చేసినాడు? కామాభిలాష యందు కామముతోటి సాంసోను దేవునికి దూరమై దేవుని చిత్తము నెరవేర్చక ఇక్కడ సాంసోను వ్యభిచారి అయిపోయినాడు. మనము మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయము మూడు నాలుగో వచనంలో చూసుకుంటే ఈ లేఖనం ప్రకారం సాంసోను వ్యభిచారి అని పరిగణించబడుతున్నాడు. మరొక లేఖనం మనము చూసుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంటుంది. ఏముంది? పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహాధికులను, అబద్ధికులను అగ్ని గంధకంలో నుండి గుండంలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఇదే చివరి లేఖనం అండి. మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఎనిమిది. వ్యభిచారమును పాపమును ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడును. దేవుని లేఖనములు ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలిగే వారు ఎవరైతే ఉన్నారో, సేవకులైనా, సేవకురాళ్ళైనా, జ్ఞానులైనా ఎవరైనా సరే దేవుని లేఖనం ఉన్నది ఉన్నట్లు చెప్పడానికి సిగ్గుపడకూడదు. సిగ్గుపడేవాడు ఎవరైతే ఈ లోకంలో దేవుని లేఖనముల గురించి సిగ్గుపడతారో, దేవుడు తన తండ్రి చేత దిగి వచ్చినప్పుడు వానిని గూర్చి కూడా సిగ్గుపడతాడని లేఖనం సెలవిస్తూ ఉంది. ఇప్పటికైనా నా సహోదర సహోదరి, సాంసోను వ్యభిచారి అని ఇంకా అనేక లేఖనములు నేను చూపించగలను, కానీ దేవుడు అయితే మీరు జ్ఞానవంతులైన మీరు మాకు మార్గదర్శకంగా ఉండాలి, కానీ మమ్మల్ని జ్ఞాన విషయంలో బలహీనులను చేయొద్దని యేసు క్రీస్తు నామంలో ప్రేమతో దయతో నేను తప్పులు మాట్లాడి ఉంటే క్షమించమని పెద్దలనైన మిమ్మల్ని ప్రేమతో కోరుకుంటున్నాను. చిన్ని ప్రార్థన. సర్వాధికారైన దేవా, సర్వోన్నతుడా, పరిశుద్ధాత్ముడా, విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, జ్ఞానంలో మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా. నేను తెలియక నేను ఎవరి పట్లైనా విరోధంగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి తండ్రి. వారు కూడా క్షమించే మనసును దయచేయమని, నీ కృపలో భద్రపరచమని, నైనా సమస్త జ్ఞానము మించిన జ్ఞానము నీ దగ్గర ఉన్నదని తెలుసుకుంటూ కృప చూపి సహాయం చేయమని, విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, నేను వ్యభిచరించకుండా ప్రతి ఒక్కరూ నీ యందు భయభక్తులు కలిగి జీవించుట కృప చూపి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.